అందరికీ నమస్కారం. మనం ఎంత సంపాదించినా ఏం చేసినా చివరికి మనమంతా కాలానికే కట్టుబడి ఉంటాం. మరి మన హిందూ ధర్మం, ముఖ్యంగా శ్రీమద్భాగవతం ప్రకారం ఈ కాలం యొక్క లెక్క ఏంటి? ఒక యుగమంటే ఎన్ని సంవత్సరాలు? బ్రహ్మదేవుడి జీవితకాలం ఎంత? శ్రీ మహావిష్ణువుకు ఒక శ్వాస ఎంతకాలంతో సమానం? మన ఊహకు కూడా అందని ఈ అద్భుతమైన కాలప్రమాణాన్ని దాని లెక్కలతో సహా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా కలియుగం ఎప్పుడు అంతమవుతుంది అనే సందేహానికి శాస్త్రీయ సమాధానం ఇక్కడుంది. భాగవతం ప్రకారం యుగాల కాలపరిమితిని అత్యంత స్పష్టంగా వివరించారు. కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ద్వాపరయుగం కలియుగానికి రెండింతలు, అంటే ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. త్రేతాయుగం కలియుగానికి మూడింతలు, అంటే పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. సత్యయుగం లేదా కృతయుగం కలియుగానికి నాలుగింతలు, అంటే పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. ఈ నాలుగు యుగాల కాలపరిమితి మొత్తాన్ని కలిపితే, అంటే కలియుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, సత్యయుగం లేదా కృతయుగం అన్నీ కలిపితే నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. ఈ నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాల కాలాన్ని ఒక కాలచక్రం లేదా ఒక మహాయుగం అంటారు. ఈ మహాయుగానికి మించిన లెక్కలు ఇంకా అద్భుతంగా ఉంటాయి. ఇలాంటి వెయ్యి మహాయుగాలు అంటే నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు ఇంటూ వెయ్యి కలిపితే బ్రహ్మదేవుడికి ఒక హాఫ్ డే సమానం, అంటే పన్నెండు గంటలతో సమానం, అంటే ఒక పగలు లేదా ఒక రాత్రితో సమానం. రెండు వేల మహాయుగాలను కలిపితే బ్రహ్మదేవుడికి ఒక పూర్తి రోజుతో సమానం, అంటే ఒక పగలు ఒక రాత్రితో సమానం. ఈ లెక్కల ప్రకారం బ్రహ్మ ఆయుర్దాయం మొత్తం వంద సంవత్సరాలు. మరి ఆ బ్రహ్మదేవుడి వంద సంవత్సరాల కాలపరిమితి శ్రీ మహావిష్ణువు ముందు ఎంత? బ్రహ్మదేవుడి వంద సంవత్సరాల కాలపరిమితి శ్రీ మహావిష్ణువుకి కేవలం ఒక హాఫ్ శ్వాసతో సమానం. అంటే ఒక ఉచ్ఛ్వాసగాని ఒక నిశ్వాసగాని, అంటే ఒకసారి గాలి పీల్చడం గాని లేదా ఒకసారి గాలి వదలడం గాని. రెండు బ్రహ్మల కాలపరిమితి అంటే రెండు వందల బ్రహ్మ సంవత్సరాలు శ్రీ మహావిష్ణువుకి ఒక కంప్లీట్ శ్వాసతో సమానం. ఈ లెక్కను బ్రహ్మదేవుడి వంద సంవత్సరాల కాలాన్ని మనం భూమిపై లెక్కించే సంవత్సరాలలోకి మారిస్తే బ్రహ్మ ఆయుర్దాయం మూడు వందల పదకొండు ట్రిలియన్లో నలభై బిలియన్ల సంవత్సరాలన్నమాట. ఇది నిజంగా అమేజింగ్ లెక్క. ద్వాపరయుగం పరిసమాప్తి జరిగిన తర్వాత, అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు అవతార పరిసమాప్తి అయిన మరుక్షణం నుంచి కలియుగం ప్రారంభమైంది. ఆనాటి నుంచి ఇప్పటి వరకు సుమారుగా ఐదు వేల సంవత్సరాలు గడిచింది. అందుకే మనం పూజా సంకల్పంలో కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే అని చదువుతూ ఉంటాం. కలియుగం మొత్తం కాలపరిమితి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలలో నుంచి ఈ ఐదు వేల సంవత్సరాలను తీసేస్తే మిగిలింది నాలుగు లక్షల ఇరవై ఏడు వేల సంవత్సరాలు. అంటే కలియుగం ఇంకా నాలుగు లక్షల ఇరవై ఏడు వేల సంవత్సరాలు మిగిలి ఉంది.
కలియుగం త్వరలో అంతమైపోతుంది అని వచ్చే పుకార్లు, కొందరి అంచనాలు అన్నీ కేవలం అంచనాలు మాత్రమే. మనకు ప్రమాణం కేవలం శాస్త్రం మాత్రమే. శ్రీమద్భాగవతం ప్రకారం కలియుగం ఇప్పట్లో అంతమయ్యే ప్రసక్తే లేదు. ఇంకా నాలుగు లక్షల ఇరవై ఏడు వేల సంవత్సరాలు మిగిలి ఉంది. కాబట్టి దాని గురించి ఎవ్వరూ వరి కావాల్సిన పనిలేదు. ఈ వీడియో మీకు ఒక్కసారికి అర్థం కాకపోతే మరోసారి క్లియర్గా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.